Nellore నగరంలోని స్థానిక రైల్వే ఫీడర్స్ రోడ్డు నందుగల state bank of India town branch నందు state bank of India ఎస్సీ ఎస్టీ ఎంప్లాయిస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి సందర్భంగా స్థానిక రెడ్ క్రాస్ సహకారంతో సిబ్బంది దాదాపు వంద మంది రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా state bank of India regional manager Srinivasarao ముఖ్య అతిథిగా విచ్చేసి కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బ్యాంకు సిబ్బంది బ్యాంకు కార్యకలాపాలు ఎంతో ఒత్తిడితో పనిచేస్తున్న సామాజిక సేవా జాతీయ నాయకుల ప్రేరణతో అంబేద్కర్ జయంతి వేడుకలు నిర్వహించడం ఎంతో అభినందనీయమని పేర్కొన్నారు. ఇటువంటి సేవా కార్యక్రమాలు మున్ముందు అన్ని వర్గాల ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలని స్టేట్ బ్యాంకు సేవలను అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో retired AGM Lakshmi, Yashwant Bharat, Narendra, Suraj, state bank సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారాలు. ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జన్మదినం సందర్భంగా ఆ భారతీయ స్టేట్ బ్యాంక్ వారు సేవా టీం తరపున అందరూ ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చాలా మహనీయమైన వ్యక్తి, ఆయన చాలా గొప్ప వ్యక్తి. Is not only a father of Indian Constitution, is a great social reformer, సంఘ సంస్కర్త. సమాజంలో ఉన్న ఎన్నో రుగ్మతలు, ముఖ్యంగా అన్టచబిలిటీ, అంటరానితనం ఏదైతే ఆ రోజుల్లో ఉన్నదో దాన్ని రూపుమాపేదానికి ఆయన జీవితాన్నే త్యాగం చేశారు. He dedicated his life for that. తర్వాత ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి కూడా ఆయన చాలా గొప్పగా ఫైట్ చేసి ఈరోజు మహిళలు పురుషులతో సమానంగా ఉండగలుగుతున్నారు. తర్వాత even downtrodden people, weaker sections అందరూ కూడా ఈరోజు సమాజంలో మనగలుగుతున్నారు అంటే డెఫినెట్గా ఆయన కాన్స్టిట్యూషన్ ద్వారా ఏవైతే ఫండమెంటల్ రైట్స్ అందరికీ ఇచ్చారో వాటి వల్లనే సాధ్యమైంది. ఖచ్చితంగా మనం అందరం కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలని నేను ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటున్నాను. తర్వాత ఇక్కడ సేవా మెంబర్స్ మా వాళ్ళు దాదాపు వంద మంది పైగానే రక్తదానం ఇప్పుడు చేయడం జరిగింది. భారతీయ స్టేట్ బ్యాంక్లో సేవా టీం ఏదైతే ఉన్నదో not only బ్యాంకింగే కాకుండా సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయడంలో ముందుంటుంది అని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. సో ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసిన ఈ సేవా మెంబర్స్ ఎవరైతే ఉన్నారో యశ్వంత్ గారు, తర్వాత భరత్ అండ్ నరేంద్ర అండ్ అదర్ సభ్యులందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరొకసారి అందరికీ అంబేద్కర్ గారి జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు.
నూట ముప్పై ఐదవ బర్త్డే సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సందర్భంగా ఈరోజు ఈ nellore టౌన్ బ్రాంచ్లో ఈ బృహత్తమైన బ్లడ్ డొనేషన్ క్యాంపు కండక్ట్ చేస్తున్నటువంటి సేవా మెంబర్స్ యశ్వంత్, నరేంద్ర, గిరి అండ్ భరత్ వీరందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. బిఆర్ అంబేద్కర్ గారు "Education is the most powerful weapon to eradicate the poverty" అని నిరూపించిన వ్యక్తి. సారు మొదటి కేంద్ర క్యాబినెట్లో న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు. అతనికి ఉన్న డిగ్రీలు ఈ ప్రపంచంలో ఎవరికీ లేవు. He is the symbol of knowledge. అలాంటి మహా వ్యక్తి పుట్టినరోజు సందర్భంగా మా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పన్నెండు లక్షల రూపాయలు మా సర్కిల్కి అందజేయడం జరిగినది సిఎస్ఆర్ యాక్టివిటీ కింద. అదేవిధంగా మా తిరుపతి మాడ్యూల్కి రెండు లక్షలు అందజేయడం జరిగినది. ఇలాంటి వ్యక్తికి మా ఆర్గనైజేషన్లో ఇచ్చిన గుర్తింపు, అందరి అడుగుజాడల్లో, వారి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ పనిచేస్తూ భారతీయ స్టేట్ బ్యాంక్ ఒక అభివృద్ధికి కృషి చేస్తారని అందరికీ వేడుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన సేవా సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.